ఒకప్పుడు ఒక కల్పాంతం సమయం వచ్చేసింది. ప్రపంచం చివరి శ్వాస తీసుకుంటున్న తరుణంలో దేవతల సమయం ముగిసిపోతోంది. ఆకాశం మేఘాలతో నిండి, ధరణి లోపల నుంచి భయంకరమైన శక్తులు బయటికి వస్తున్నాయి. ఆ సమయంలో ఆవిర్భవించింది మాయశక్తి. తల మీద కాలిన పులిచర్మం, కళ్ళు అగ్ని లాంటి మెరుపులతో, ఆమె చేతిలో శాపాల అస్త్రం. ఈ శక్తి శివుని స్థితి, విష్ణువు రక్షణ, బ్రహ్మ సృష్టిని కూడా ధ్వంసం చేయగలదు. త్రిమూర్తులు కలిశారు. శివుడు అన్నాడు, ఈ శక్తిని ఆపాలంటే మన శక్తులను కలపాలి. విష్ణువు మాయను ఓడించాలంటే కొత్త శక్తి కావాలి. బ్రహ్మ శక్తుల సమ్మేళనమే పరిష్కారం. అంతే, త్రిమూర్తుల శక్తులు కలిశాయి. పుట్టింది కల్పాంత దేవత. ఆమె కళ్ళు ప్రకాశిస్తున్నాయి. చేతుల్లో వజ్రాయుధం, త్రిశూలం, చక్రం. ఆమె కీర్తనతో ఆకాశమే కంపించింది. మాయశక్తి వర్సెస్ కల్పాంత దేవత. ఆకాశంలో మేఘాలు చీలిపోతున్నాయి. వజ్రాలు, అస్త్రాలు, అగ్నిశక్తులు, యుద్ధం ఉగ్రంగా మారింది. చివరికి మాయశక్తిని కల్పాంత దేవత బూడిద చేసేసింది. ప్రపంచం నిశ్శబ్దంగా మారింది. అది కల్పాంత ముగింపు మాత్రమే కాదు, కొత్త యుగం ఆరంభం కూడా. ఇది దేవతల చివరి యుద్ధం. మిగిలింది శాంతి, శక్తి, ధర్మం.